బోయపాటి కృష్ణారావు గారు. బోయపాటి కృష్ణారావు గారు ఇక్కడ ఈ గ్రామంలో పుట్టి ఈ గ్రామ స్వతంత్రోద్యమంలో పెద్దలతో పాటు ఉప్పు సత్యాగ్రహంలో అయినా అట్లాగే ఖాదీ ఉద్యమంలో అయినా అన్ని ఉద్యమాలతో కూడా సహకరిస్తూ ఆ రోజున కఠిన కారాగారం అనుభవించినటువంటి స్వాతంత్ర సమరయోధుడిగా మన ఘంటసాల గ్రామంలో మనకి 10వ స్వాతంత్ర సమరయోధుడిగా మనం ఆయన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. తరువాత వేమూరి వెంకటరామయ్య గారు. వేమూరి వెంకటరామయ్య గారు అని ఇక్కడ మన ఘంటసాలలోనే వారు కుటుంబం వాళ్ళది. ఆయన కూడా ఈ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొని అన్ని కార్యక్రమాలతోనూ కూడా పెద్దలతో పాటు ఉండటం, వాళ్ళు స్వతంత్రించి కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం చురుకుగా ఈ వేమూరి వెంకటరామయ్య గారు ఇక్కడ ముందు ముఖ్యంగా అప్పన్న గారి కుటుంబం అని అంటారు అనుకుంటాను వీరిని ప్రత్యేకంగా. ఈ వేమూరి వెంకటరామయ్య గారికి ప్రత్యేకంగా నివాళులు. తరువాత ఇంకొక ముఖ్యమైన వ్యక్తి మనకి 12వ స్వాతంత్ర సమరయోధులుగా ఈ ఘంటసాల గ్రామంలో చేనేత కార్మికులు జనాభా చాలా ఎక్కువ ఉన్నంతలో అందరికన్నా కూడా ఎక్కువ చేనేత కార్మికులు ఘంటసాల అనాది నుంచి కూడా ఈనాటి వరకు కూడా వారి నుంచి కూడా ముందుకు వచ్చి స్వాతంత్ర సమయంలో ఈ రోజున ఏదో రైతు వారీగా కొంచెం సాగుబాటుని వెళ్ళారు వీళ్ళందరూ ఇంతకుముందు అనుకుంటే అది వేరు, ఏదో కాస్త రైతుగా కొంచెం ఉండి, కానీ చేనేత కార్మికులుగా కూడా వెళ్ళి చేనేత కార్మికులుగా ఉంటూ ఆ రోజున ఉన్నటువంటి ఇబ్బందుల పరిస్థితుల్లో కూడా ఆకురాతి వీరరాఘవయ్య గారు స్వాతంత్ర సమరయోధంలో పాల్గొని వీరితో పాటు జైలుకి వెళ్ళి జైలు జీవితం గడిపి వాళ్ళ స్వాతంత్ర సమరయోధులుగా చేనేత రంగానికి కానీ అట్లాగే చేనేత పెద్దలకి కానీ వన్నె తెచ్చినటువంటి ఆకురాతి వీరరామయ్య గారికి నా ప్రత్యేకమైన నివాళి.